హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఫైవ్ రూపీస్ కాయిన్స్ చూసుకున్నట్లయితే చాలామంది అయితే యూస్ చేస్తూ ఉంటారు అండ్ చాలామంది దగ్గర కూడా ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయితే ఉండే ఉంటాయి కదా. సో ఇప్పుడు ఫైవ్ రూపీస్ కాయిన్స్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఆర్బీఐ వచ్చేసి ఫైవ్ రూపీస్ నాణ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ కాయిన్స్ని అయితే మనకు నిలిపివేయడం జరుగుతుంది అని ఒక న్యూస్ అయితే వస్తుంది కదా అండి. మరి ఇంతకీ ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్ అనేది క్లోజ్ అవుతున్నాయా ఏంటి అనే దానిపైన ఆర్బీఐ అయితే ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి ఫైవ్ రూపీస్ కాయిన్స్కి సంబంధించి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆర్బీఐ వచ్చేసి ఏదైనా కాయిన్స్ కానివ్వండి, నోట్స్ని కానివ్వండి, ఏదైనా కొత్తవి చేయాలి అన్నా కూడా, లేకపోతే ఉన్న వాటిని నిషేధించాలన్నా కూడా కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆమోదం అయితే ఉండాలండి. అప్పుడే మనకు ఆర్బీఐ అనేది నాణ్యాలు కానివ్వండి, నోట్లను కానివ్వండి నిషేధించడం కానీ లేకపోతే కొత్తవి జారీ చేయడం కానీ చేస్తుంది. అయితే మనకు ఇప్పుడు నాణ్యాలు చూసుకున్నట్లయితే మన ఇండియాలో వన్ రూపీ నుంచి ట్వంటీ రూపీస్ వరకు అయితే మనకు కాయిన్స్ అనేవి చలామణిలో ఉన్నాయి కదా అండి. అండ్ ఫ్యూచర్లో కూడా మనకు thirty rupees, fifty rupees coins కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఫైవ్ రూపీస్ కాయిన్స్ పైన మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో న్యూస్లో చాలా వరకు ఇప్పుడు ఒక న్యూస్ అయితే వస్తుంది కదా అండి. సో ఏదైనా ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు క్లోజ్ చేయడం జరుగుతుంది. సో మనకు ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయితే చలామణి అవ్వవు అనేసి అయితే దీనిపైన మనకు ఆర్బీఐ అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో బేసిక్గా చూసుకున్నట్లయితే ఫైవ్ రూపీస్ కాయిన్స్ అనేది మనకు టూ టైప్స్లో వస్తున్నాయి కదా అండి. సో ఒకటి చూసుకున్నట్లయితే మనకు ఇలాంటి ఐరన్ కాయిన్స్ అయితే ఉంటాయి, ఇవైతే ఓల్డ్ కాయిన్స్ అని చెప్తారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు రీసెంట్గా ఏవైతే రిలీజ్ అయ్యాయో ఐరన్ కాయిన్స్ కాకుండా మనకు ఇత్తడి కాయిన్స్ ఏవైతే ఉంటాయో సో అవైతే మనకు చాలా వరకు రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఈ టూ డిఫరెన్స్ తోటి మనకు ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయితే ఉంటాయి కదా. సో మరి ఇప్పుడు ఏంటంటే ఎక్కడ చూసుకున్నా చాలా వరకు ఏదైతే ఇత్తడి కాయిన్స్ ఉన్నాయో ఈ మోడల్లో ఇవే మాత్రమే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏవైతే పాత మోడల్ ఉన్నాయో ఆ కాయిన్స్ని అయితే ఇప్పుడు ముద్రించడం లేదండి ఆర్బీఐ వచ్చేసి. సో మార్కెట్లో ఇత్తడి నాణాలు మాత్రమే ఎక్కువగా చలామణిలో ఉన్నాయి. సో ఏవైతే ఈ ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయో అవైతే కంప్లీట్గా ఇప్పుడు క్లోజ్ అయితే అయ్యాయండి. సో ఏవైతే ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయో అవే ఇప్పుడు ఉన్న వరకు మాత్రమే వర్క్ అవుతున్నాయి. ఎందుకంటే ఈ మెటల్ ఏదైతే యూస్ చేస్తారో ఐరన్కి కావాల్సిన మెటల్స్ తోటి వాటితో అయితే మనము ఒక కాయిన్ తోటి మనము ఫోర్ ఫైవ్ బ్లేడ్స్ని అయితే తయారు చేయొచ్చు. అందుకే ఇప్పుడు చాలామంది ఈ కాయిన్స్ని అయితే బ్లేడ్స్ తయారు చేయడానికి అయితే యూస్ చేస్తున్నారు అని సమాచారము. సో that మనకి ఏంటంటే ఇప్పుడు ఇత్తడి కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవే మనకు చాలా వరకు చలామణిలో అయితే ఉన్నాయి. సో మొత్తానికైతే మనకు ఆర్బీఐ వచ్చేసి ఓల్డ్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి నిలిపివేయడానికైతే ఇప్పుడు దారి తీస్తుందండి. So as soon as possible మనకు ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్ అనేది కంప్లీట్గా క్లోజ్ అవ్వడం జరుగుతుంది, ఓల్డ్ మోడల్ ఏవైతే ఉన్నాయో. సో ఈ మోడల్ ఏవైతే ఉన్నాయో ఇత్తడి కాయిన్స్ ఇవి మాత్రమే ఇప్పుడు మనకు చలామణిలో అయితే ఉంటాయండి. సో కాయిన్స్ గురించి అయితే ఈ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేశాను. మోస్ట్లీ అయితే మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో మీ దగ్గర కాయిన్స్ అయితే ఉంటాయి కదండి. సో ఎక్కువగా ఈ మోడల్ మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటున్నాయి.
ఓల్డ్ మోడల్స్ అయితే క్లోజ్ అవుతున్నాయి, స్లో స్లోగా అయితే మొత్తానికి ఎండ్ అయిపోతుంది. So this is a information. So ఇంకా అఫీషియల్గా కంప్లీట్గా క్లోజ్ ఎప్పుడు అవుతుందో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. సో ఏదైనా బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, మన గవర్నమెంట్ స్కీమ్స్ ఏ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Thank you for watching అండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ అలాగే వీడియోని లైక్ చేయండి. అండ్ మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.